ప్రార్థన చేసుకుందాం. రాత్రికాలం సమయం ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ నెల చివరి మాసపు ఆదివారపు పునరుద్ధానం దినపత్రం ఆదివారం మాకు తోడే ఉన్నావు ప్రభు. ఉదయం అంతా కూడా కాచి కాపాడినందు బట్టి నీకు వందనాలు ప్రభు. రాత్రికాల సమయంలో కూడా మంచి నిద్రను అనుగ్రహించండి. ప్రతి పాపమును ప్రతి చీకటిని కూడా దూరపరచండి. ఎంతో ఆశ్చర్యకరంగా దీవెనకరంగా చేయండి తండ్రి ప్రభ. మా ప్రార్థనలు అసలు కోరుతున్న ప్రతి బిడ్డకు నీ మంచి ఆయు ఆరోగ్యం బలం శక్తిని అనుగ్రహించండి. వారిని మీ చేతులు సమర్పిస్తున్నాం ప్రభా. వారిని కూడా దీవించు, ఆశీర్వదించు. ఈ రాత్రికాల ప్రార్థనలు మా అందరికీ తోడై ఉండు తండ్రి ప్రభా. ప్రార్థన చేసుకుని పడుకుంటున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం బలం శక్తిని అనుగ్రహించి తల నుండి మొదలుకున్న అరికాలం వంటి నీ సిలువ రక్తం ప్రోక్షించండి, కడిగి శుద్ధీకరించి పవిత్రపరచు తండ్రి ప్రభా. అయ్యా, అనారోగ్యంతో ఉన్న బిడ్డలను కూడా మీరు ముట్టండి. కష్టాల్లో ఉన్న వారిని కూడా మీరు ఆదరించండి, కృప చూపించండి. రేపటి దినం కొరకు కూడా మమ్మల్ని సిద్ధపరచవలసిందిగా రాత్రి కోసం మంచి నిద్ర మంచి దర్శనం అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటాం మా పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక, అన్ని విధాలుగా సంతోషపరచునుగాక. ఆమెన్.
నీ దీర్ఘశాంతమే నా హృదయానికి ధైర్యము, నీ కరుణా కటాక్షములే నా బ్రతుకుకు ఆధారము. యేసయ్యా కనిపించరే, నీలాగా ప్రేమించే వారెవ్వరు. యేసయ్యా కనిపించరే, నీలాగా ప్రేమించే వారెవ్వరు.